ఈ రోటి పచ్చడి అంటేనే ఏదో తెలియని ఒక ఫీలింగ్. అమ్మ చేతి వంటలాగా కమ్మదనాన్ని ఇచ్చే రోటి పచ్చడి, చింతకాయల పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి.
డాడీ తెచ్చాడు. ఈరోజు స్పెషల్ ఐటమ్ చింతకాయ పచ్చడి,
రోటి పచ్చడి.
చింతకాయ, పచ్చి చింతకాయల రోటి పచ్చడి.
చింతకాయల్ని ఫ్రెష్గా మన చేతులతోటే చెట్టుకి కోసుకొచ్చిన కాయలు. ఇలా వీటిని బాగా శుభ్రంగా కడుక్కొని బాగా తడి లేకుండా ఆరబెట్టుకొని తర్వాత వాటిని చిన్న రోలు కాబట్టి నేను కొన్ని కొన్ని వేస్తున్నాను. అలాగే కొంచెం మెదిగిన తర్వాత పసుపు, అలాగే కల్లుప్పు మాత్రమే వాడాలి. సాల్ట్ లాంటివి వాడకూడదు. టేస్ట్ ఉండాలి అంటే మనకి కల్లుప్పే వాడాలి. ఇలా దాంట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. మెత్తగా దంచుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆల్మోస్ట్ 75% దంచుకోవాలి. తర్వాత ఇట్లా తీసుకొని డబ్బాకి ఎత్తి పెట్టుకుంటే ఇప్పుడు వచ్చే చింతకాయలు అయితే ఓ సంవత్సరం రోజుల వరకు ఉండవు. ఎందుకంటే లేతకాయలు వస్తాయి కాబట్టి సంవత్సరం రోజులు నిలవ ఉండాలి అనుకుంటే అవి ముదిరికాయలు అయి ఉండాలా. సో ఇలా మనకి ఒక ట్రిప్ అయిపోయింది. మన చిన్న రోలు కాబట్టి 2-3 వాయిలు అవుతున్నాయి. చింతకాయలని ఇలా చూస్తుంటే ఎంతమందికి నోట్లో నీళ్లు ఊరుతున్నాయో ఒకసారి నాకు కామెంట్ చేయండి. నేనైతే చింతకాయలు చిత్తు చిత్తుగా తింటానన్నమాట. అసలు ఉప్పు కారం వేసుకొని మామూలుగా తిన్న బాబోయ్, నాకు ఈ పులుపు పిచ్చేందో. చింతకాయల్ని, ఈ ఉసిరికాయలు, మామిడికాయలు, ఇవన్నీ కూడా రేగ్గాయలు, అబ్బబ్బబ్బా ఈ సీజన్లో వచ్చే ప్రతి ఒక్క కాయని తినేస్తా. అది పులుపు కాదు ఏం కాదు, ఏదైనా సరే నవిలి మింగేస్తానన్నమాట. ఇప్పుడు మనకి రెండో వాళ్ళు ఇలాగా దంచుకొని డబ్బాకి ఎత్తి పెట్టుకోవాలా. దీని తర్వాత ఏం చేయాలనేది చెప్తాను రండి.
ఏదైనా ఉప్పు వేసుకొని అడబెట్టు.
అట్లా. ఊరకా. స్మెల్ భలే ఉందిమా.
దీన్ని చూస్తుంటే నేనైతే సగం పచ్చడిని రోడ్డు దగ్గర దంచేటప్పుడే సగం తినేసా. అంత పిచ్చి నాకు ఇది. ఏమైనా కానీ అని చెప్పి వేడో ఏదో ఒకటి నాకైతే చింతకాయలు తినడం అనేది చిన్నప్పటి నుంచి కూడా చాలా పిచ్చి. సగం దంచుకుంటా దంచుకుంటానే సగం తినేసాను అనమాట. నాకు ఇప్పుడు వీడియోని చూసేటప్పుడు కూడా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి బాబోయ్, మామూలుగా లేదండో ఇదోయ్. నిజం చెప్పండి, మీలో ఎంతమందికి ఈ పచ్చడిని చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయో నిజంగా కామెంట్ చేయాలి మనస్ఫూర్తిగా.
చింతకాయలో ఉండే విటమిన్స్ సి కాబట్టి సి విటమిన్ అంటే చాలా హెల్తీకి మంచిది. హెయిర్కి అన్నిటికి కూడా మనం ఉసిరికాయ అయితే ఎలా తింటామో చింతకాయలు కూడా అలాగే తినొచ్చు. కానీ ఎక్కువ తినకూడదు బాబోయ్, మళ్ళీ మోషన్స్ అవుతాయి, అదొక డేంజరు. మీడియంగా తినాలి, ఎక్కువ తినకూడదు. అయితే చింతకాయ పచ్చడి అనేది పల్లెటూరులో అయితే ఎక్కువ చేస్తారు. టౌనుల్లో చింతకాయలు దొరకవు కాబట్టి దొరికినా 10 రూపాయలకి 4 కాయలు ఇస్తారు, అట్లా ఉంటాయి కాబట్టి తక్కువ చేసుకుంటారు. కానీ నాకైతే పల్లెటూరులో లాగా ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ తింటే మామూలుగా ఉండదు.
వారం వస్తుంది మా.
ఇప్పుడు ఈ కాయలు ఇది ఇట్లాగే ఉండదు ఇది.
ఏమి?
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే. ఇప్పుడు ఇంకా కాయలు ముదరలా కదా, కాయలు బాగా ముదిరితే అప్పుడు వారం కాదు సంవత్సరం ఉంటుంది.
ఆ?
కాయలు ముదరలు అయ్యి అందుకని ఉండవు.
నెక్స్ట్.
అంతా చేసుకొని రోలును కడగడం మర్చిపోవాకండి బాబోయ్, రోలు తిట్టుకుంటుంది. ఈ చింతకాయలు ఇంకా కొన్ని ఉంచుకుని, ఎందుకంటే నాకు తినడానికి కావాలి కదా, అందుకని కొన్ని కాయలు ఉంచుకున్న. అంతేకాక ఏదన్నా పప్పులుసు అలాంటప్పుడు కూర చేసుకుంటే దాంట్లో వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలు భయంకరమైన కారం. ఈ పచ్చిమిరపకాయలు ఇలాంటి పచ్చిమిరపకాయలే కావాలా, కారం ఉండేటివి. ఎందుకంటే ఈ పులుపు తట్టుకోవాలంటే కారమే. ఈ పచ్చిమిరపకాయలు ఇలా తొడలు తీసుకొని బాగా కడుక్కొని, ఇది అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమమ్, కానీ ఎవరికన్నా కొత్తగా చేసుకున్న వాళ్ళకి చెప్తాను అనమాట. ఇది మనం పచ్చిమిరపకాయలని కూడా రోట్లోనే వేసుకొని అది రెండు మెత్తగా చేసుకోవచ్చు. కానీ మా రోలు చిన్నదిగా బుడ్డ రోలు ఉంది కాబట్టి నేను ఈ పచ్చిమిరపకాయలని అయితే ఇలా చేస్తున్నాను. మిక్సీకి వేసుకుంటున్నాను ఫస్ట్. మిక్సీకి వేసుకున్న తర్వాత కొంచెం ఒక్క ముక్కలుగా మెదిగిన తర్వాత దాంట్లో మళ్ళీ చింతకాయలు వేసుకోవాలి. ఆ చింతకాయ అదే తొక్కు ఉంది కదా, ఆ తొక్కుని సరిపడా అంత వేసుకోవాలి. ఎందుకంటే కారాన్ని బట్టి దాన్ని వేసుకోవాలి. మళ్ళీ పుల్లగా ఉండిందంటే అస్సలు తినలేము, భయంకరంగా ఉంటుంది పుల్లగుంటే. అందుకని చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి.
వాటర్ వేస్తే
వాటర్ వేయకూడదు.
వాటర్ కాదు, కారం. ఇంకా
మరీ మెత్తగా కూడా వేసుకోకూడదు, ఎందుకంటే మరీ మెత్తగా వేసుకుంటే చట్నీ అయిపోద్ది, చట్నీలాగా ఉంటుంది, ఏం బాగుండదు టేస్ట్. కొంచెం 90% వేసుకోవాలన్నమాట, మరీ 100% మెత్తగా కాకుండా. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకునే దానికి వీలు కాకపోతే దంచుకోవచ్చు శుభ్రంగా. వెల్లుల్లి రెబ్బల్ని మనకి పచ్చడికి ఎంత కావాలో అంత తీసుకొని వెల్లుల్లి రెబ్బలు అలా ఒలిచే వేసుకోండి. ఇలా చితక్కొట్టి వేసుకోకుండా ఇలా ఒలుచుకొని అవి వేసుకుంటేనే మనం తినేటప్పుడు అవి తగులుతాయి, మనకి బాగుంటుంది. సరే, ఇప్పుడు మనము తిరగమాత పెడదాము. మా నెల్లూరులో తిరగమాత అనే అంటారు. దానికి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు అవన్నీ కూడా పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ పోసి
వెళ్ళు. పైన పడుతున్నాయి. ఆంటీ తొడియం తీయలేదా ఆంటీ? స్మెల్ చూడు ఎంత బాగుందో. మీ ఊర్లో తొడియాలు తీరా? చాలే. గుమ్మ గుమ్మలాడే. నెక్స్ట్ మిక్స్ నేను సరిపదా?
నూనె ఎంత పోసినా సరిపోద్ది.
షబాష్.
కదిలీకుండా పట్టుకో గమ్ముగా.
నెయ్యి వేసుకొని తినాలి. బండకారం అదేందా? ఓ
ఇలా చేసుకొని లాస్ట్లో ఫైనల్గా ఇంగువ పొడి అలాగే మెంతి పొడి కానీ ఏదైనా వేసుకుంటే ఇంకా మంచి వాసన, స్మెల్ అద్దరిపోద్ది, చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఇలా ఉంచేసి తర్వాత తీసేసుకొని ఇప్పుడు మనము వేడి వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తిందాం రండి.
కదా
పోతుంది.
పోతుంది.
పచ్చడి కోసమే వేడి వేడి అన్నం చేసుకున్నాము. అలాగే నెయ్యి లేకపోయినా కూడా పచ్చడి కోసమే నెయ్యి తెచ్చుకున్నాము. ఎవరికైనా పడని వాళ్ళు మాత్రం దయచేసి తినబాకండి, తిని మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు. ఇది నాకైతే పిచ్చి పిచ్చిగా తింటాను. ఇప్పుడు తయారు చేసేటప్పుడే, రోట్లో దంచేటప్పుడే అంత తిన్నాను. లైట్గా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని అలా ముద్ద కలిపి నోట్లో పెట్టుకొని లైట్గా కొంచెం ఆకుకూర పప్పు ఇది, అబ్బా నిజంగా కమ్మంగా ఉందిరా నాయన. చాలరా, దీంతో పోల్చుకుంటే చికెన్లు మటన్లు నాన్ వెజ్ అసలు ఏం సరిపోవు. ఈ పచ్చడి ముద్ద ఒక్క ముద్ద తిన్నా చాలు కమ్మంగా ఉంటుంది.
మంచి స్మెల్ మాత్రం, మంచి స్మెల్ వస్తుంది.
కానీ నువ్వు కలుపు.
ఆకలేస్తుందే
ఫస్ట్ నాకు.
కెమెరామ్యాన్కి. బా, ఈ నెయ్యికి చింతకాయ పచ్చడికి మామూలుగా లేదు,
బా బాగుంది.
అందరూ ఉంది. తినేసేయండి మీరు కూడా అట్లాగే.